ఏంటి ఇంత ఎసరు దేనికి అనుకుంటున్నారా? పిండి పులిహోర అయితే చేస్తున్నాను దేవుడికి. కొంచెం మిరపకాయలు ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఏదైనా సరే మనం తినేటప్పుడు ఎంత తృప్తిగా తింటామో మనం దేవుడికి పెట్టే అందరికీ తినే ప్రసాదమైనా సరే అంత తృప్తిగాను అంత రుచిగాను ఉండాలి. పెట్టేవాళ్ళ మనసును బట్టి కూడా ఉంటుంది కదా. అందుకని నేనైతే మనస్ఫూర్తిగా చేస్తానండి అన్నీ కూడా. మన ఇంట్లో ఏమైతే వేసుకుంటామో అదే ఇంగ్రీడియంట్స్. ప్లస్ ఏంటంటే కొంచెం చింతపండు 2 కేజీలు నూక, వరి నూక కాబట్టి లలిత బ్రాండ్ అయితే ఇంక చూడక్కర్లేదండి, కళ్ళు మూసుకు చేసేయచ్చు. అందుకే నేను ఎప్పుడు ఇదే వాడుతూ ఉంటాను. అంటే అడ్వర్టైజ్మెంట్ కాదు నేను చెప్పేది, నేను ఇదే వాడతాను కాబట్టి బాగుంటుంది. ప్లస్ ఇది లేనిదే రుచి ఉండదండి, ఇంగువ అన్నిట్లోనూ ఉంటేనే బాగుంటుంది అనమాట. ప్లస్ ఏంటంటే పచ్చిమిరపకాయలు, పప్పు నేను చాయ్ మినపప్పు వాడుతూ ఉంటాను అంటాను కదా, చాయ్ మినపప్పు నేను వాడతాను. ఇంగ్రీడియంట్స్ అనమాట. కొంచెం ఆవాలు, మిరపకాయలు, చాయ్ మినపప్పు, మినపప్పు, పొట్టు మినపప్పు, శనగపప్పు ఇంగ్రీడియంట్స్ ఇవన్నీనండి. ఉప్పు ఎవరు క్వాలిటీకి తగ్గట్టుగా అంతా వేస్తాను. ఉప్పు అంటే తెలుస్తుంది కదా, ఎవరు కలిపేటప్పుడు వాళ్ళకి ఉప్పు ఎంత వేయాలో అంతా తెలుస్తుంది అనమాట. ఎసరు అయితే ముందర పెట్టేసుకున్నాను. చింతపండు అయితే కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టేస్తాను. ఫుల్ ప్రాసెస్ అంతా మీకు కలిపిన తర్వాత అయితే చూపిస్తానండి. ఇవి నేను ఈవేళ దేవుడి గుడిలో ప్రసాదం. ఎప్పుడు మనమే ఇంట్లో దేవుడికి నైవేద్యం పెట్టి మనం ఒక్క దేవుడికే నైవేద్యం పెట్టడం ఎందుకు అనిపిస్తుంది నాకు. అందుకని కొంచెం మనతో పాటు ఇంకో 10 మందికి అంతే.
నూక వేడి నీళ్ళు కాగిపోయిన తర్వాత నూక అయితే నేను కొంచెం నూక వేసేటప్పుడు ఆయిల్ వేసుకుంటే నూక అంటే పిండి ముద్ద అవ్వకుండా ఉంటుంది. ప్లస్ పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. ఈ లలిత బ్రాండ్ నూక అలా ఉంటుందన్నమాట. ఈ విధంగా కొంచెం నేనైతే లైట్గా మెత్తగానే ఒక అంటే క్వాంటిటీ 1కి 2 వేస్తారు వాటరు. నేను 1కి 2, 4 అయిపోయిన తర్వాత ఇంకొక గ్లాసు వాటర్ ఎక్స్ట్రా వేసాను అనమాట. కొంచెం మెత్తగా ఉండాలి కాబట్టి లైట్గా. ఈ విధంగా పోపు అయితే వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే పులిహోర చేసినా, మనం ఈ పండు పులిహోర చేసినా పోపు అనేది ఫినిషింగ్ టచ్ లాస్ట్ అనమాట. ఇంకా అయిపోయింది, ఇంకా అందరికీ సర్వ్ చేసేయచ్చు ఆ మహానైవేద్యం పెట్టేసి అన్న టైంలోనే నేను పోపు వేస్తాను. ఎందుకంటే ఈ పోపు ముందర నుంచి ఈ రైస్లో ఉన్న నూకలో ఉన్నా సరే మెత్తపడిపోతుంది. అందుకని నేను లాస్ట్ని వేస్తాను అనమాట. ఈ విధంగా లాస్ట్న వేయడం కోసం తీసేసుకున్నాను. చింతపండు అంతా శుభ్రంగా కొంచెం వేడి నీళ్ళు అయితే నానబెట్టుకున్నాను కాబట్టి పోసి కొంచెం గట్టిగా చిక్కగా తీసుకున్నాను అనమాట. మిరపకాయలు ప్లస్ ఆవాలు ఆ పైన వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు ఆల్రెడీ ముందర వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇవి రెండు వేగిపోయిన తర్వాత ఈ చింతపండు అయితే వేసేసానండి. ఇంకా ఇంత చిక్కగా తీసిన తర్వాత మనకి టైం ఎందుకు తీసుకుంటుంది, గబగబానే అయిపోతుంది. నూనె కొంచెం పైకి వచ్చేస్తుంది అనమాట. అంటే చింతపండు దగ్గర పడిపోయింది సుమా అని చెప్పడం ఈ విధంగా అయిపోతుంది అనమాట. ఇదండి నేను అంటే పూజకు కాబట్టి ఈ విధంగా చేశాను. ఎక్కడికైనా మనం ఏదైనా ట్రావెల్కి వెళ్ళినప్పుడు అలా అయితే మాత్రం ముందర రోజునే మనం చింతపండు ఈ విధంగా ఉడకబెట్టేసుకుని పోపుది బాక్స్లో వేసుకుని పెట్టేసుకోవచ్చు. నేను దేవుడు కాబట్టి స్నానం చేసైనా మడిగా అయినా సరే కొంచెం పట్టుకెళ్ళాలి కాబట్టి ఈ విధంగా చేశాను అనమాట.
ఇది అయిపోయిందండి. పోపు కూడా వేసేసుకున్నాను. ఇంకా టేస్ట్ ఎలా ఉందో ఆ భగవంతుడు ఇష్టం అనమాట. రుచిగా ఉంది అని అన్నారు అందరూ. ఉప్పు తక్కువైంది లైట్గా, అంతే, పర్వాలేదు. ఎక్కువైతే తీసుకోలేం కానీ తక్కువైతే పర్వాలేదు కదా.